News Sri News Sri News మీ NEWS.
Mahabubabad జిల్లా కేంద్రంలో కాంట్రాక్ట్ ఏఎన్ఎంలు మానవహారం చేపట్టి నిరసన తెలిపారు.
ఎట్ట బతుకుదు మండి కాంట్రాక్ట్ నౌకరండి, కడుపసల నిండదండి.
పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం సమీపంలో కాంట్రాక్ట్ ఏఎన్ఎంలు నోటిఫికేషన్ వద్దు, రెగ్యులరైజేషన్ ముద్దు అంటూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేశారు. ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ తమ జీవితాలు మారటం లేదని, చాలీచాలని జీతాలతో విధులు నిర్వహిస్తూ వెట్టిచాకిరీ చేస్తున్న తమను ప్రభుత్వం గుర్తించి కాంట్రాక్టు పద్ధతిలో ఉన్న తమకు వయోపరిమితిని ఎత్తివేసి ఎలాంటి రాత పరీక్ష లేకుండా రెగ్యులరైజేషన్ చేయాలని, లేనిచో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని కాంట్రాక్టు ఏఎన్ఎంలు డిమాండ్ చేశారు.
మేము నలభై ఎనిమిది గంటల పాటు నిరవధిక సమ్మె చేసినాం. అయినా కానీ ప్రభుత్వం ఎటువంటి పరిష్కారం చూపట్లేదు. అందుకే ఈరోజు రాస్తారోకు చేస్తున్నాము. మేము నలభై ఎనిమిది గంటల పాటు ఆడపిల్లల ఉండి రోడ్ల మీద పడుకున్న రాత్రి పగులు ఇక్కడే ఉన్నా కానీ ప్రభుత్వం ఎటువంటి మొండి మొండి వైఖరి చూపిస్తుంది. మా మీద ఎటువంటి పరిష్కారం చేయాలి, వీళ్ళతో మాట్లాడాలన్న చర్చకు కానీ ఎటువంటి పరిష్కారం చేయట్లేదు. ఈ ప్రభుత్వం ఇలానే ఉంటే మాత్రం మేము ఇంకా ఉద్రిక్తంగా చేస్తామే తప్ప వెనక్కి అడుగేసేదే లేదు.
కుమార్ అండి, మహబూబాబాద్ డిస్టిక్. మేము గత ఇరవై రెండు సంవత్సరముల నుండి చేస్తున్నామండి. గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఏఎన్ఎంగానే చేస్తున్నాం. కానీ మాకు ఎటువంటి జీతాలు కానీ మరి రెగ్యులర్ ఏఎన్ఎంలతో సరిసాటి మాకు లేదు సార్. చేసే వర్క్ అంతా ఒక్కటే, మేము విన్నవించుకునేది ఒకటేనండి. యథావిధిగా ఇప్పుడైతే కాంట్రాక్ట్ పద్ధతిలో ఎంతమంది అయితే ఉన్నామో వారందరినీ రెగ్యులర్ చేయాలి. రేపు ఇరవై తొమ్మిదో తారీఖు జరిగేటువంటి ఎగ్జామ్ని మీరు రద్దు చేయాలని దయచేసి మా యందు కనికరం చూపి నీ ఆడబిడ్డలముగా, నీ చెల్లెలముగా, నీ అక్కలముగా మమ్మల్ని గుర్తించి ఒక్కసారి మమ్మల్ని కనికరించి మా అందరినీ రెగ్యులర్ చేయాలని రేపు ఇరవై తొమ్మిదో తారీఖు జరగబోయే ఎగ్జామ్లో మాకు నాయన న్యాయం జరిపిస్తారని ఆశిస్తూ.
Sri News Sri News Sri News మీ NEWS.